కక్షపూరిత రాజకీయాలకు తెలుగునేల చాలాసార్లు వేదికగా మారింది. అందులో పరిటాల హత్య కేసు ఓ ప్రత్యేక అధ్యయనం. పరిటాల హత్యకు రెండువేల నాలుగులో టీడీపీ అధికారాన్ని కోల్పోవడం, వైఎస్సార్ నేతృత్వంలోని కాంగ్రెస్ అధికారంలోకి రావడం కీలక పరిణామం. నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మంత్రిగా పనిచేసిన పరిటాల రవి సారథ్యంలో రాయలసీమ ప్రాంతంలో మూడు దాడులు, ఆరు హత్యలుగా పరిస్థితులుండేవి. ఆ సమయంలోనే చాలామంది పరిటాల అనుచరుల చేతిలో ముప్పు తిప్పలు పడ్డారు. వారందరికీ కాంగ్రెస్ అధికారంలోకి రావడం కొత్త జవసత్వాల్ని అందించింది. ప్రభుత్వం మారిన రోజునుంచే ఉమ్మడి ఏపీ ప్రతీకార రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయింది. ప్రతి జిల్లాలో నియోజకవర్గాల వారీగా ప్రతిదాడులు మొదలయ్యాయి. టీడీపీ శ్రేణులను తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లోని కాంగ్రెస్ శ్రేణులు లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడమే కాకుండా గ్రామాల్లో చాన్నాళ్లుగా అణిచేసుకున్న ఆగ్రహం బహిర్గతమైంది. మొదట్నుంచి కక్షపూరిత రాజకీయాలకు చాలా దూరంగా ఉండే కోస్తా ఆంధ్ర ప్రాంతంలోనూ రాజకీయ దాడులు మొదలయ్యాయంటే ఇక వర్గ వైషమ్యాలకు, ప్రతీకార దాడులకు కేరాఫ్ అడ్రస్గా ఉండే రాయలసీమ జిల్లాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈ ప్రాంతంలో అప్పటి వరకు పరిటాల తీరుతో ఇబ్బందులు పడ్డ నేతలంతా అధికార మార్పుతో ఒక్కసారిగా రెచ్చిపోయారు. అప్పటి కాంగ్రెస్ శ్రేణులు రణతంత్రాన్ని శృతిమించి జపించారు. గ్రామస్థాయి నుంచి జిల్లా కేంద్రం వరకు, పల్లె పొలిమేరల నుంచి పట్టణాల వరకు ధ్వంస రచన పగడ్బందీగా సాగింది. ఈ పరిస్థితుల్లోనే జిల్లా పోలీసుల పాత్ర పెరిగింది. ముఖ్యంగా రాయలసీమ ఐజీగా ఆర్పీ మీనా నియమితులయ్యారు. ఈయన రాయలసీమ ఫ్యాక్షనిజంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అందులో భాగంగానే పరిటాల ట్రేడ్మార్కుతో సాగుతున్న ఆధిపత్య రాజకీయ ఎత్తులపై ఉక్కుపాదం మోపాలని నిర్ణయించుకున్నారు. ప్రధానంగా అనంతపురంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. అంతేకాకుండా తెలుగుదేశం హయాములో పరిమితులు లేకుండా విస్తరించిన పరిటాల ravindra సామ్రాజ్యాన్ని టార్గెట్గా పావులు కదిపారు. వారిని కూకటి వేళ్లతో సహా పెకలించి వేసేందుకు హిడెన్ స్కెచ్ వేశారు. ఈ క్రమంలోనే పోలీసు విభాగంలోని అధికారులందరికీ ఆంతరంగిక ఆదేశాలు జారీ అయ్యాయి. సరిగ్గా ఈ క్రమంలోనే అనంతపురం ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన ఆర్‌ఎస్ ప్రవీణ్ కుమార్ పరిటాల ఎపిసోడ్లో కీలకంగా మారారు. మొదట్నుంచి దూకుడుగా పనిచేసే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్పై అధికారులు అండ, రాష్ట్ర నేతల ప్రోద్బలంతో పరిటాల ravindra ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాల్లోని పోలీస్ స్టేషన్లపై ప్రత్యేక అజమాయిషీ చేశారు. ఆ ప్రాంతాల్లోని పరిటాల అనుచరులపై కేసులు, విచారణను చాలా వేగంగా చేపట్టేవారు. ఏ చిన్న విషయంలోనూ పరిటాలకు వ్యతిరేకంగా చిన్న కేసు నమోదైనా ప్రత్యేకంగా పరిగణించి పరిశీలించేవారనే విమర్శలు చాలానే ఉన్నాయి. అలానే తనకున్న అధికారాన్ని వాడుకుని పరిటాల ravindra వర్గాన్ని పలుమార్లు హెచ్చరించినట్లు అప్పటి నేతలు చెబుతుంటారు. అంతేకాదు, పరిటాలను రాయలసీమ ప్రాంతం వదిలి వేరే చోటకు వెళ్లిపోవాలని ఆదేశించినట్లు పరిటాల సన్నిహితులు చెబుతుంటారు.
అధికార మార్పుతో రాయలసీమపై కొనసాగుతున్న దాడులు, ప్రతిదాడులను కట్టడి చేసేందుకు ఆర్ఎస్ ప్రవీణ్ పరిటాలను వ్యక్తిగతంగా పలుమార్లు పిలిపించి వార్నింగ్ ఇచ్చారు. ఓవైపు పోలీసు అధికారుల ఒత్తిడి పెరిగిపోతుంటే మరోవైపు ప్రత్యర్థుల వ్యూహాలు మరింత పదునెక్కుతున్నాయి. పరిటాలకు శాశ్వత శత్రువులుగా ఉన్న మద్దెల చెరువు సూరి, ఆయన చిన్నాన్న చిన్నారెడ్డిలు అనంతపురం పరిసరాల్లో పరిటాల రవిని అంతమొందించేందుకు పలుమార్లు దాడులు సైతం చేశారు. ఇలా పరిటాల చుట్టూ క్రమంగా ప్రమాదం చుట్టుముడుతున్న తరుణంలో చంద్రబాబు సైతం పరిటాల రవీంద్రను యుఎస్ లాంటి దేశాల్లో స్థిరపడాలని సలహాలు ఇచ్చారు. కానీ తనను నమ్ముకున్న స్థానిక జనం తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టేందుకు సిద్ధంగా లేనంటూ పరిటాల రవి ఆ మాటల్ని వినలేదు. ఒకానొక దశలో తనను హత్య చేసేందుకు పెద్ద పెద్ద నేతలే తీవ్రంగా ప్రయత్నిస్తున్నారంటూ స్వయంగా పరిటాల ravindra సైతం ఆరోపించారు. అంతేకాదు, ఓ సందర్భంలో అయితే తనను హత్య చేసేందుకు మద్దెల చెరువు సూరి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నారని మీడియా ఎదుటే ఆరోపణలు చేశారు. అందుకు సంబంధించిన కాల్ రికార్డింగులను సైతం విడుదల చేసి సంచలనం సృష్టించారు. అప్పటికీ రాజకీయాల్లోకి అడుగుపెట్టని జగన్మోహన్ రెడ్డి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ పరిటాల రవీంద్రపై వంద కోట్ల పరువు నష్టం దావా వేశారు. ఈ కేసు విషయమై పులివెందుల కోర్టుకు పరిటాల ravindra పలుమార్లు హాజరయ్యారు. ఆ సమయాల్లో నాటుబాంబులతో పరిటాలపై అనేకసార్లు దాడులు జరిగాయి. దీంతో ఈ దాడులు, కుట్రలపై అప్పటి అనంతపురం ఎస్పీగా ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు పరిటాల ravindra పలుమార్లు విన్నవించారు. వ్యక్తిగతంగానూ కలిసి తనకు ప్రాణహాని ఉందని, జిల్లా పర్యటనలు, కోర్టులకు హాజరయ్యేటప్పుడు ప్రత్యేక భద్రతా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. కానీ అందుకు ఆర్‌ఎస్ ప్రవీణ్‌కుమార్ అంగీకరించలేదు. పరిటాలకు అందరూ ఎమ్మెల్యేల మాదిరిగానే భద్రత కల్పించడం వీలవుతుందని, ప్రత్యేక భద్రత కల్పించలేమంటూ తేల్చి చెప్పేశారు. దీంతో ఆ కుట్రలో పోలీసులు సైతం భాగమయ్యారని పరిటాల అంచనా వేశారు. తనపై దాడికి మూడు రోజుల ముందు కూడా అనంతపురం జిల్లా తెలుగుదేశం కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తన హత్యకు కుట్రలు జరుగుతున్నాయని ఆధారాలతో సహా జిల్లా ఎస్పీకి విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదని పరిటాల ravindra ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ జిల్లా స్థాయి విస్తృత సమావేశం జరుగుతున్న సమయంలో వందల మంది కార్యకర్తల నడుమ ravindra ఉండగా అధునాతన ఆయుధాలు, స్నైపర్ గన్నులు వాడి దుండగులు దాడి చేశారు. అంత జరిగినా పోలీసుల తీరు మాత్రం సాధారణంగానే ఉందనేది తెలుగుదేశం నాయకుల వాదన. ఈ దాడి, హత్య అంతా పోలీసుల సమక్షంలోనే జరిగిన భారీ స్కెచ్ అని ఆర్‌ఎస్ ప్రవీణ్‌కుమార్, ఆర్పీ మీనాలు ఈ కుట్రలో ప్రధాన భాగస్వాములంటూ తెలుగుదేశం నాయకులు బహిరంగంగానే విమర్శలు చేశారు.
వాస్తవానికి ఇలాంటి భారీ ఘటనలు జరిగినప్పుడు పోలీసులు జిల్లా అంతటా అలర్ట్ అవుతుంటారు. ఎక్కడికక్కడ చెక్పోస్టులు, పికెట్లు ఏర్పాటు చేసి దుండగుల్ని పట్టుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. కానీ ఇంత పెద్ద హత్య చేసి దుండగులు రోడ్డు మార్గంలో దర్జాగా వెళ్లిపోయారు. పోలీసుల సహకారం లేకుండా ఇది ఎలా సాధ్యమంటేనే అనుమానాలు పెద్ద ఎత్తున వెలువడ్డాయి. ఈ కేసును తప్పుదోవ పట్టించేందుకు హత్యతో ఎలాంటి సంబంధం లేని మద్దెల చెరువు సూరిని కావాలనే తీసుకువచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. పరిటాల రవి, మద్దెల చెరువు సూరికి మధ్యనున్న వైరాన్ని తెలివిగా వాడుకున్నారని ఈ కేసును మొదట్నుంచి పరిశీలిస్తూ వస్తున్న వ్యక్తులు చెప్పే మాట. అప్పటి అనంతపురం డీఎస్పీ నరసింహారెడ్డి ఈ కేసులోని అసలు నిందితుల్ని తప్పించుకునే విధంగా సహకరించారని టీడీపీ శ్రేణులు బహిరంగంగానే ప్రకటనలు చేశాయి. దుండగులను పట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నామంటూ పోలీసులు ప్రకటనలు చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే అనేక నాటకీయ పరిణామాల నడుమ తెరవెనుక మూడో కృష్ణుళ్లా జూలకంటి శ్రీను అలియాస్ ముద్దు శ్రీను తెరపైకి వచ్చారు. ఈ హత్య తానే చేశానంటూ ఓ ప్రైవేట్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. వాస్తవానికి హైదరాబాదులోని రామచంద్రాపురంలో ఒక వ్యాపారిని బెదిరించి డబ్బు రాబట్టాలని ప్రయత్నిస్తున్న క్రమంలో తయారు చేస్తున్న బాంబు మిస్ఫైర్ అయి తీవ్రంగా గాయపడిన స్థితిలో మొద్దు శ్రీను పోలీసులకు దొరికాడు. ఆసుపత్రిలో చికిత్స తర్వాత మొద్దు శ్రీను స్టేట్మెంట్ రికార్డు చేసిన పోలీసులు paritala murder కేసును అటకెక్కించారు. మద్దెల చెరువు సూరి కళ్లల్లో ఆనందం చూసేందుకు మొద్దు శ్రీను హత్యకు పాల్పడినట్లు కథను రచించారు. హైదరాబాద్ చందానగర్ కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న మొద్దు శ్రీనును పరిటాల ravindra కేసులో ముద్దాయిగా చూపించారు. అనంతరం పీటీ వారెంట్పై అనంతపురం జైలుకు తరలించారు అప్పటి పోలీసు అధికారులు. పరిటాల హత్య కేసు చాలా తీవ్రమైంది కావడంతో ఏ చిన్న ఆధారాలు ఉంచకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇందులో భాగంగానే మొద్దు శ్రీనును సైతం హతమార్చారంటారు కొంతమంది విశ్లేషకులు. ఎందుకంటే ఎప్పుడైనా మొద్దు శ్రీను ఈ కేసుతో తనకు సంబంధం లేదని చెబితే మళ్లీ అసలు నిందితులు వెలుగులోకి వస్తారేమోనే భయంతో మొద్దు శ్రీనును సైతం హతమార్చారు. ఇందుకు వారెంచుకున్న వ్యక్తి కిడ్నీ ఫెయిల్యూర్తో చావుకు దగ్గరగా ఉన్న రామకృష్ణ అనే ఓ ఖైదీ. పోలీసులు ఆడిన ఈ డ్రామాలో మొద్దు శ్రీను రామకృష్ణ అనే ఓ సాధారణ అనారోగ్యంతో మరికొద్ది రోజుల్లో చనిపోబోయే రామకృష్ణ చేతిలో ముగిసిపోయిందని చాలా చాకచక్యంగా పోలీసులు రిపోర్టులు సైతం తయారు చేసేశారు. అనంతరం రామకృష్ణను విశాఖపట్నం సెంట్రల్ జైలుకు తరలించారు. అక్కడ కొద్ది రోజులకే కిడ్నీ ఫెయిల్యూర్తో రామకృష్ణ చనిపోయాడు. దాంతో మరోమారు పరిటాల హత్య కేసులో పోలీసుల పాత్ర, ముఖ్యంగా అప్పటి అనంతపురం ఎస్పీగా ఉన్న ఆర్‌ఎస్ ప్రవీణ్ కుమార్ పాత్రపై అందరికీ అనుమానాలు రేకెత్తించింది.